Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. మీకు గుర్తుందా, మన చిన్నతనంలో అమ్మలు అమ్మమ్మలు పిల్లలకు భోజనాలు పెట్టి భోజనాలు చేసిన తర్వాత ఆఖరి ముద్దను పిల్లల తల చుట్టూ తిప్పుతూ దిష్టి తీస్తూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనేవారు. అంటే ఏమిటి? వాతాపి జీర్ణం అయినట్లుగా పిల్లలు తిన్న ఆహారం జీర్ణం అవ్వాలి అని వాళ్ళ ఉద్దేశం. మరి వాతాపి ఎవరో, అతను జీర్ణం అవ్వడం ఏమిటో ఈరోజు తెలుసుకుందామా? తెలిసిన విషయమే కదా అని వీడియోను స్కిప్ చేయకుండా చివరి దాకా చూడమని మిమ్మల్ని వినయంగా కోరుతున్నాను. సరేనా? ఇప్పుడు కథలోకి వెళదాం. ఒకప్పుడు విదర్భ దేశాన్ని పరిపాలిస్తున్న మహారాజుకు సంతానం లేదు. అగస్త్య మహర్షి ఆశీర్వాద బలం వలన ఆయనకు ఒక కుమార్తె పుట్టింది. ఆమెకు లోపాముద్ర అని పేరు పెట్టి ఆమెను అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆమెకు యుక్త వయస్సు వచ్చాక ఆమెకు వివాహం చేయాలని వివాహ ప్రయత్నాలు మొదలుపెట్టారు. అప్పుడు అగస్త్య మహర్షి వచ్చి ఆమెను తనకిచ్చి వివాహం చేయమని అడిగాడు. ఆ మహారాజుకు సంకట పరిస్థితి ఏర్పడింది. అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డను ఆ ముసలి తపస్వికి ఇచ్చి వివాహం చేయటం ఆయనకు ఎంత మాత్రం ఇష్టం లేకపోయింది. కాదని అంటే అగస్త్య మహర్షి కోపానికి శాపానికి అందరూ గురవుతారు. ఈడు జోడు లేని ఈ వివాహం చెయ్యాలా వద్దా అనే సమస్యతో ఆయన ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో పడ్డాడు. అప్పుడు లోపాముద్ర తండ్రితో, నేను అగస్త్యుడి కోసమే పుట్టాను, ఆయననే వివాహం చేసుకుంటాను అని చెప్పింది. మహారాజుకి వాళ్ళ వివాహానికి సమ్మతం చెప్పక తప్పలేదు. అగస్త్యుడికి లోపాముద్రకు వివాహం జరిగిన తరువాత లోపాముద్ర నారచీరలు కట్టుకుని భర్తతో పాటు తపోభూములకు వెళ్ళింది. కొంతకాలం తరువాత అగస్త్యుడు లోపాముద్రను పొందాలనుకుని తన కోరికను ఆమెతో చెప్పాడు. అప్పుడు లోపాముద్ర, స్వామి, నేను రాజకుటుంబంలో పుట్టాను. విలువైన ఆభరణాలు సకల భోగభాగ్యాలు ఉంటేనే కానీ మీతో పొందు నాకు సమ్మతం కాదు. కనుక నేను చెప్పినవన్నీ సమకూర్చిన తరువాత నాతో సంసార సుఖాలు అనుభవించటం ధర్మం. అంతేకాదు, మీరు కూడా నాతో పాటు దివ్యాభరణాలు పట్టు వస్త్రాలు ధరించాలి అని షరతు పెట్టింది లోపాముద్ర. భార్య కోరినట్లుగానే ధనం సంపాదించి తీసుకుని రావాలని అగస్త్యుడు బయలుదేరాడు. ఆయన అడవి మార్గంలో వెళుతూ ఉండగా ఇల్వలుడు, వాతాపి అనే ఇద్దరు రాక్షసులు ఆయన్ను చూశారు. ఆ ఇద్దరు రాక్షసుల గురించి ముందుగా తెలుసుకుందాం. ఇల్వలుడు, వాతాపి అనే ఆ ఇద్దరు రాక్షసులు అన్నదమ్ములు.
ఒక అడవిలో నివసిస్తూ ఉండేవారు. ఆ అడవి గుండా ఎవరైనా ప్రయాణం చేస్తుంటే ఇల్వలుడు మానవ రూపంలో వాళ్ళ దగ్గరకు వెళ్ళి పలకరించేవాడు. అయ్యా, మీరెవ్వరు? ఎక్కడికి వెళుతున్నారు? ప్రయాణంలో బాగా అలసిపోయినట్టున్నారు. ఇక్కడికి దగ్గరలోనే మా కుటీరం ఉంది. రండి, భోజనం చేసి విశ్రాంతి తీసుకొని మళ్ళీ ప్రయాణం చేద్దురు గాని అని ఎంతో వినయంగా వాళ్ళని ఆహ్వానించేవాడు. ఇంతలో వాతాపి మేక రూపంలోకి మారేవాడు. ఇల్వలుడు ఆ మేకను చంపి వంట చేసి వాళ్లకు వడ్డించేవాడు. వాళ్ళ భోజనం చేయగానే ఇల్వలుడు వాతాపి బయటకు రా అని పిలిచేవాడు. అతిథుల పొట్ట చీల్చుకొని వాతాపి బయటకు వచ్చేవాడు. అతిథులు మరణించేవారు. వాళ్ళని ఇల్వలుడు వాతాపి భుజించేవారు. ఇటువంటి నరమాంస భక్షకులైన రాక్షసులైన ఇల్వలుడికి వాతాపికి అడవిలో వెళుతున్న అగస్త్య మహర్షి కనిపించారు. వెంటనే ఇల్వలుడు యథాప్రకారం మానవ రూపంలో అగస్త్యుణ్ణి కలుసుకుని ఆ రోజుకి తమ ఆతిథ్యం స్వీకరించమని వినయంగా కోరాడు. కానీ అగస్త్యుడు, నేనిప్పుడు మీ ఆతిథ్యం స్వీకరించలేను, నేను ధన సంపాదన కోసం వెళుతున్నాను అని చెప్పాడు. ఓస్, అంతే కదా, ధనమే కదా మీకు కావాల్సింది, మా దగ్గర కావలసినంత ధనం ఉంది, మీకెంత కావాలో తీసుకుని వెళ్ళండి, అడవిలో ఉంటున్న మాకు ఆ ధనంతో అవసరం లేదు కదా అని నమ్మకంగా చెప్పాడు ఇల్వలుడు. అయితే అగస్త్యుడు తపస్సంపన్నుడు. ఆయనకు ఇల్వలుడి విషయం తెలియదా? ఆయన ఇల్వలుడి మాటకు అంగీకరించి వాళ్ళ కుటీరానికి వచ్చాడు. అలవాటు ప్రకారం వాతాపి మేకగా మారాడు. ఇల్వలుడు ఆ మేకను చంపి వడ్డించి అగస్త్యుడికి వడ్డించాడు. అగస్త్యుడు భోజనం చేసి బ్రోమని తేంచాడు. పొట్ట నిమురుకుంటూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అన్నాడు. అలవాటు ప్రకారం ఇల్వలుడు వాతాపి బయటకు రా అని పిలిచాడు. అప్పుడు అగస్త్యుడు, ఇంకెక్కడి వాతాపి, నా పొట్టలో జీర్ణమైపోయాడు అని అన్నాడు. అప్పుడు ఇల్వలుడు ఆయన చాలా శక్తి సంపన్నుడు, తపస్సంపన్నుడు అని తెలుసుకొని తన మాట ప్రకారం విశేషమైన ధనరాశులను అగస్త్యుడికి స్వాధీనం చేసి శరణు వేడాడు. ప్రజలకు ఇల్వలుడు వాతాపి బాధ ఆ విధంగా తొలగిపోయింది. ఆ ధనంతో భార్య కోరిన వస్తువులన్నీ సమకూర్చి భార్యకు ఇచ్చి యోగ్యమైన సంతానాన్ని పొందాడు అగస్త్యుడు. ఈ అగస్త్యుడే ఒకసారి సప్త సముద్రాలలోని నీటిని తన కమండలంలోకి ఆకర్షించి తాగేశాడు. ఈ అగస్త్య మహర్షే వింధ్యాచల గర్వం అణిచాడు.
దక్షిణ భారతదేశంలో ఇప్పటికీ ఆయన మహాసిద్ధుడి రూపంలో ఉన్నాడు. ఆయన తమిళ భాషను కనుక్కున్నాడు. అనేక చోట్ల ఆలయాలు నిర్మించాడు. ఇప్పుడు ఈ కథ వలన మనం గమనించవలసిన విషయాలు ఏమిటో చూద్దామా? ఇల్వలుడు, వాతాపి లాంటి రాక్షసులు ఇప్పుడు కూడా మన మధ్యనే ఉన్నారు. మాయ వేషాలతో, మారు రూపాలతో, మారు పేర్లతో మన మధ్యనే తిరుగుతున్నారు. నమ్మిన వాళ్లను మోసాలు చేస్తున్నారు. మన మగపిల్లలను, ఆడపిల్లలను మాయ చేసి ధన మాన ప్రాణాలను అపహరిస్తున్నారు. వాళ్ళ ఆకర్షణలో, వ్యామోహంలో, మోసంలో మన పిల్లలు జీవితాలు కోల్పోతున్నారు. యువత మేల్కొనాలి. విచక్షణతో, వివేకంతో ఆలోచించి మోసగాళ్ల వలలో పడకుండా మన జీవితాలను, మన భవిష్యత్తును, మన సమాజాన్ని, మన దేశాన్ని కాపాడవలసిన బాధ్యత ఈనాటి యువతరం మీద ఉంది. మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇప్పుడు లోపాముద్ర విషయం చూద్దాం. మనకందరికీ ఒక్క సందేహం వస్తుంది. అగస్త్యుణ్ణే వివాహం చేసుకుంటానని ఆవిడే స్వయంగా చెప్పింది కదా. తపస్సు చేసుకుని జీవించే ఒక ముని దగ్గర ధనం ఉండదని ఆవిడకు తెలియదా? మరి ఎందుకు అలాంటి షరతులు పెట్టింది అంటే, నా అభిప్రాయం ఏమిటంటే తన భర్త శక్తి సామర్థ్యాలు లోకానికి తెలియపరచాలని ఆవిడ అనుకుని ఉంటుంది. మహర్షులందరిలోనూ అగస్త్య మహర్షి పొట్టివాడు కదా, పొట్టివాడైనా గట్టివాడే అని ఆయనను అందరూ కీర్తించాలని ఆవిడ కోరిక అయి ఉంటుంది. అలా అని నేను అనుకుంటున్నాను. భర్త గౌరవాన్ని కాపాడటం భార్య ధర్మం కదా. ఇది నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ బాక్స్లో పెట్టండి.
అందరికీ నమస్కారం అండి. నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే, ఉపయోగకరంగా ఉన్నాయని మీకు అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి, లైక్ చేయండి, చేయించండి, షేర్ చేయండి, చేయించండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.